హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీస్ వచ్చి గణనాథునికి ప్రీతికరమైన ప్రసాదాలను ఈజీగా ఎలా చేయాలో చూపిస్తున్నాను. Vinayaka Chavithi రోజున చాలా తక్కువ టైంలోనే ఇలా 5 రకాల ప్రసాదాలను చేసి నైవేద్యంగా సమర్పించవచ్చు. ముదక, ఆవిరి undrallu, purnam kudumulu, purnam undrallu, jilledukayalu ఇవన్నీ కూడా స్వామి వినాయకునికి ప్రత్యేకంగా చేసే ప్రసాదాలు. చాలా తక్కువ టైంలోనే టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక కప్పు బియ్యపిండిని తీసుకోవాలి. ఈ బియ్యపిండిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే బియ్యపిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ని ఒక ప్యాన్లోకి తీసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఒక టేబుల్ స్పూన్ పంచదార వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత ఈ వాటర్ అన్ని మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్న వాటర్లోకి బియ్యపిండిని వేసి అంత బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి అంత బాగా కలుపుకోవాలి. తర్వాత ఇది కొంచెం చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. మూత పెట్టి ఒక 5 నిమిషాల సేపు పక్కన పెట్టుకోవాలి. స్టఫింగ్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక ప్యాన్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అంతా హీట్ అయ్యాక ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుమును వేసుకోవాలి. నేను కొబ్బరిని గ్రైండ్ చేసి తీసుకున్నాను. మీరు కావాలంటే గ్రేటర్తో గ్రేట్ చేసి అయినా తీసుకోవచ్చు. తర్వాత 3/4 కప్పు బెల్లం పౌడర్ని వేసుకోవాలి. బెల్లం పౌడర్ లేకపోతే బెల్లం తురుమైనా తీసుకోవచ్చు. మీకు స్వీట్ తక్కువగా ఉండాలంటే హాఫ్ కప్పు వరకు బెల్లం పౌడర్ని తీసుకోవచ్చు. తర్వాత లో ఫ్లేమ్ పెట్టి అంత బాగా కలుపుకోవాలి. మీ దగ్గర పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరిని గ్రేట్ చేసైనా తీసుకోవచ్చు, లేదంటే గ్రైండ్ చేసైనా తీసుకోవచ్చు. ఎండు కొబ్బరిని యూజ్ చేస్తున్నట్లయితే కొంచెం నీళ్లు పోసి ఇలా కలుపుతూ ఉంటే మనం పచ్చి కొబ్బరితో ఎలా అయితే ప్రిపేర్ చేస్తున్నామో అదే కన్సిస్టెన్సీలోకి వస్తుంది. బెల్లం అంతా పూర్తిగా కరిగించుకున్నాక మీడియం ఫ్లేమ్ పెట్టి 2 లేదా 3 నిమిషాలు అంత బాగా ఉడికించుకోవాలి. తర్వాత ఇలా దగ్గర పడుతుంది. ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. ఇప్పుడు ఇందులోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ ని వేసుకోవాలి. బాదం, జీడిపప్పు, కిస్మిస్ వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని అంత బాగా కలుపుకోవాలి. ఇలా కొన్ని డ్రై ఫ్రూట్స్ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా టేస్టీగా వస్తుంది. లో ఫ్లేమ్ పెట్టి అంత బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ స్టఫింగ్ని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు బియ్యపిండిని తీసుకొని అంత బాగా కలుపుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు 2 లేదా 3 నిమిషాలు అంత బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు పిండి కొంచెం డ్రైగా అనిపిస్తే చేతికి కొంచెం తడి చేసి అంత బాగా కలుపుకోవచ్చు. లేదా చేయికి స్టిక్కీగా అనిపిస్తే కొంచెం చెయ్యికి నెయ్యిని అప్లై చేసి అంత బాగా కలుపుకోవచ్చు. ఇలా 2 లేదా 3 నిమిషాలు అంత బాగా కలుపుకున్నాక తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా బాల్స్ని చేసుకోవాలి. ఒక 3 బాల్స్ కొంచెం పెద్దవి చేసుకోవాలి జిల్లేడుకాయల కోసం.
తర్వాత రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. ఇలా అన్ని బాల్స్ని చేసుకోవాలి. ఇలా అన్ని చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పూర్ణం ఉండ్రాలని ఎలా చేయాలో చూద్దాం. ఇలా చేతిలోకి తీసుకొని రౌండ్గా చేసి ఇలా గిన్నె షేప్ వచ్చేలాగా చేసుకోవాలి. ముందుగా చేయికి కొంచెం పొడి పిండిని తీసుకొని ఇలా అప్లై చేసి నొక్కుతూ ఉంటే ఇలా గిన్నె షేప్లో వస్తుంది. ఇలా పల్చగా రౌండ్గా చేశాక మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న స్టఫింగ్ని ఒక టేబుల్ స్పూన్ పెట్టాలి. స్టఫింగ్ అనేది బయటికి లేకోకుండా అంత మిడిల్లోకి పెట్టాలి. ఇలా స్లోగా క్లోజ్ చేయాలి. ఇలా అంతా బాగా క్లోజ్ చేసిన తర్వాత ఇలా రౌండ్గా ఒత్తుకోవాలి. ఇలా క్రాక్స్ ఏమన్నా ఉంటే కొంచెం వాటర్ తీసుకొని ఇలా పెట్టి ఇలా రుద్దితే క్రాక్స్ అనేది పోయి చక్కగా నీట్గా వస్తాయి. ఇలా చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత రెండవ రెసిపీ వచ్చేసి purnam kudumulu. దీనికోసం పాలిథిన్ కవర్ కానీ లేదంటే అరిటాకును కానీ తీసుకొని పిండి ఉండని తీసుకొని ఇలా పెట్టి చేయికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఇలా ఒత్తుకోవాలి. మరి మందంగా కాకుండా అలానే పతలాగా కాకుండా ఇలా మీడియంగా చేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ స్టఫింగ్ పెట్టి అంత బాగా క్లోజ్ చేయాలి. ఇలా కుడుము షేప్ వచ్చేలాగా ప్రిపేర్ చేయాలి. ఇలా ఎక్స్ట్రాగా ఉండే పిండిని తీసేయాలి. క్రాక్స్ ఉంటే ఇలా వాటర్తో రుద్దినట్లయితే నీటుగా వస్తుంది. కుడుము షేప్లో రావాలంటే ఇలా చేశాక అరచేతిలోకి తీసుకొని ఇలా లైట్గా ప్రెస్ చేస్తే మన చేతి వేలు అనేది ఇలా పడి కుడుము షేప్లో వస్తుంది. ఇలానే అన్ని చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత మూడవ prasadam వచ్చేసి jilledukayalu. ఒక బాల్ తీసుకొని ఇలా నొక్కుతూ ఇలా స్ప్రెడ్ చేయాలి. మరి మందంగా కాకుండా అలానే పల్చగా కాకుండా ఇలా మీడియంగా చేయాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ స్టఫింగ్ని ఇలా ఒక పక్కకి తీసుకోవాలి. మరో పక్క నుండి ఇలా కవర్ చేసి చుట్టూ ఊడిపోకోకుండా ఇలా ఫ్రెష్ చేయాలి. ఇలా చేసిన జిల్లేడుకాయలను ఇలానే స్టీమ్ చేసుకోవచ్చు, లేదా కొంచెం నీట్గా కనపడడానికి ఇలా ఎక్స్ట్రాగా ఉండే పిండిని కట్ చేయాలి. ఇలా నైఫ్తో నీట్గా కట్ చేయాలి.
ఇలా కట్ చేసుకున్నాక ఇలా నీట్గా చేత్తో అనుకోవాలి. ఇలా చేసిన జిల్లేడికాయలను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత నాలుగో prasadam వచ్చి modak. ఎలా చేయాలో చూద్దాం. ఎలాంటి మోల్డ్ లేకపోయినా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక బాల్ తీసుకొని ఇలా రౌండ్గా అని వేళ్లకు కొంచెం పొడిపిండిని తీసుకొని ఇలా పొడిపిండిని అప్లై చేసి చేయడం వల్ల చేయికి పిండి అతుక్కోకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కావాలంటే వేళ్ళకి కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసి చేసుకోవచ్చు. తర్వాత 1 లేదా 2 టేబుల్ స్పూన్ ఇలా స్టఫింగ్ పెట్టి అంత బాగా క్లోజ్ చేయాలి. ఇలా దగ్గరగా వచ్చేలాగా క్లోజ్ చేయాలి. మీరు కావాలంటే ఇలానే స్టీమ్ చేసుకోవచ్చు. కానీ మంచి షేప్లో రావడానికి ఏదైనా స్పూన్ కానీ లేదా నైఫ్తో కానీ లేదంటే ఇలా ఫోర్క్ తీసుకొని ఈ ఫోర్క్కి కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇలా పొడవుగా గీతలు పెట్టాలి. దీని వలన మోల్డ్లో చేసినట్టుగా వస్తాయి. ఇలానే అన్ని చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. మిగిలిన పిండితో చిన్న చిన్న ఆవిరి ఉండ్రాలని చేస్తున్నాను. ఇలా చప్పటి ఆవిరి ఉండ్రాలను చేసి పెట్టచ్చు. ఈ ఉండ్రాలను 5 కానీ 11 కానీ చేసుకోవచ్చు. తర్వాత రౌండ్గా చేసుకోవాలి. ఇలా చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా అన్ని మోదకాలు, purnam undrallu, purnam kudumulu, ఆవిరి undrallu, jilledukayalu ఇలా అన్ని ప్రిపేర్ చేశాక ఇప్పుడు వీటిని స్టీమ్ పై ఉడికించాలి. ఇడ్లీ ప్లేట్లకి ఇలా కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేయాలి. రౌండ్గా ఉన్న షేప్లోనే కాకుండా ఇలా పక్కన కూడా అప్లై చేయాలి. దీని వలన మనం చేసిన ప్రసాదాలు పక్కన అతుక్కోకుండా ఉంటాయి. ఫస్ట్ కింద ఉండే ప్లేట్కి జిల్లేడుకాయలని పెట్టాలి. రెండవ ప్లేట్కి కూడా ఇలా ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవాలి. తర్వాత మిగిలిన ప్రసాదాలన్నీ పెట్టాలి.
తర్వాత ఇడ్లీ స్టాండ్ని తీసుకొని ఇలా ప్లేటు పెట్టాలి. కింద ఉన్న జిల్లేడు కాయలకి పైన ఉన్న ప్లేటు టచ్ అవ్వకోకుండా ఇలా పెట్టాలి. ఇలా అన్ని ప్రసాదాలు తీసుకున్నాక దీన్ని ఆవిరిపై ఉడికించాలి. ఇడ్లీ గిన్నెలోకి ఒక కప్పు వాటర్ తీసుకొని ఇలా బాయిల్ చేసుకోవాలి. ఇలా మరుగుతున్న వాటర్లోకి ఈ స్టాండ్ని పెట్టి తర్వాత కవర్ చేసి 8 లేదా 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. 10 నిమిషాల తర్వాత ఈ స్టాండ్ని తీసి పక్కన పెట్టాలి. తర్వాత వెంటనే డిమోల్డ్ చేయకోకుండా 2 లేదా 3 నిమిషాల తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అన్ని ప్రసాదాలు కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. modak, undrallu, purnam kudumulu, purnam undrallu, jilledukayalu, 5 రకాల వెరైటీస్ ఆఫ్ prasadam recipes రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ prasadam రెసిపీస్ని తయారు చేసుకోవచ్చు. ముందుగా మీకు అందరికీ Vinayaka Chavithi శుభాకాంక్షలు అండి. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.